కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి సంవత్సరం కాలం అవుతుంది. ఈ సంవత్సరం నుండి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారు, సీనియర్ నాయకులందరూ కూడా రాత్రింబవళ్ళు కష్టపడుతూ ప్రజా సంక్షేమం కొరకు, ప్రజల అభివృద్ధి కొరకు పనిచేస్తూ ఉన్నారు. సంవత్సరం నుండి గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు పనిచేసిన విధంగా రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ, ఆ పద్దెనిమిది గంటలు కూడా ఒక్క నిమిషం కూడా వేస్ట్ కాకుండా పనిచేస్తూ అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతున్న మన ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా మా జనగామ నియోజకవర్గ ప్రజల తరఫున సంవత్సర కాలం పూర్తయినందుకు వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా భగవంతుడు వారికి ఆరోగ్యం ఇదే విధంగా ఇచ్చి రానున్న రోజుల్లో తెలంగాణ ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించాలని చెప్పి నేను సందర్భంగా కోరుకుంటున్నా. మరి సంవత్సరం నుండి గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏ ఏ హామీ ఇచ్చిందో, ప్రజలకు ఏ వాగ్దానం చేసిందో అధికారం రాగానే తూచా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, రాష్ట్ర క్యాబినెట్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా ఐదు వందల రూపాయలకు సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, ముఖ్య రైతులకు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి తూచా తప్పకుండా మాట నిలుపుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో పది సంవత్సరాలు ఒక నియంత పరిపాలన, అవినీతి పరిపాలన, భూ కబ్జాల పరిపాలన చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ పదిహేళ్ళ కింద ఇచ్చిన హామీలను కూడా రెండు ఎన్నికల్లో రెండుసార్లు సీఎం అయి కూడా ఒక్క హామీ నిలబెట్టలేదు. ఇది అందరూ కూడా తెలిసిన విషయమే. కానీ కాంగ్రెస్ పార్టీ తూచా తప్పకుండా మహిళలకు, అదేవిధంగా రైతులకు, విద్యార్థులకు అనేక వసతులు కల్పించుకుంటూ ముందుకు పోతూ ఉన్నాము. స్కాలర్షిప్ కూడా పెంచడం జరిగింది, కాస్మెటిక్ల గురించి పెంచడం జరిగింది. హాస్టల్లో చదువుకునే బీద బడుగు బలహీన వర్గాల వాళ్లకు మంచి ఫుడ్ ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆ విధంగా ఆర్డర్స్ ఇచ్చి ఈరోజు మంచి ఫుడ్ వాళ్ళకు అన్ని కావాల్సిన వసతులు చేయడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వం ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పింది, కానీ ఏ ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. విద్యార్థులను, యువకులను మోసం చేసింది కూడా. సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్ పెడుతున్నాము ఉద్యోగాల గురించి అని చెప్పి పరీక్ష పెట్టడము, ఆ విద్యార్థులందరూ యువకులందరూ కూడా చదువుకొని ట్యూషన్లు చెప్పుకొని అనేక విధంగా ఉన్న ఉద్యోగాలు మానుకొని ప్రిపేర్ అయితే ఎగ్జామ్ పేపర్ లీక్ చేయడం, ఏ ఒక్క సర్వీస్ కమిషన్ పరీక్ష కూడా విజయవంతంగా నిర్వర్తించలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలం లోపలనే సర్వీస్ కమిషన్ పరీక్షలు విజయవంతంగా నిర్మాణ విజయవంతంగా అమలు చేసి దాదాపు యాభై ఐదు వేల ఉద్యోగాలు ఈరోజు తెలంగాణ యువకులకు, విద్యార్థులకు ఇచ్చిందని చెప్పి మేము గర్వంగా చెప్తున్నాను. ఈ ఇంత ఇంతకంటే ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేడు. గతంలో పాలకులు పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఉద్యోగం ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పి మోసం చేసి పదేళ్లలో ఐదు వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలే. కానీ ఒక సంవత్సరం లోపే యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత, అది విద్యార్థులను యువకులను ఆదుకున్న ఘనత ఈ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రకంగా అనేక కార్యక్రమాలు మహిళలకు, రైతులకు, యువకులకు, విద్యార్థులకు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఐదు లక్షలకు ఉన్నదాన్ని కూడా పది లక్షలు చేయడం జరిగింది. ఈ విధంగా సమాజంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఆదుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతున్నది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి గత రానున్న రోజుల్లో ఇంకా చాలా పనులు అవుతాయి. గత ప్రభుత్వం చేసిన అప్పులకు మిత్తి కట్టుకుంటూ దాదాపు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు కేసీఆర్. తెలంగాణ ప్రజలను దోచుకున్నాడు. నీళ్ళలో ప్రాజెక్టుల పేరు మీద దోచుకున్నాడు, భూముల పేరు మీద దోచుకున్నాడు. ఆ విధంగా తెచ్చిన అప్పు ఎక్కడికి పోయిందో తెలియదు. ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఇచ్చిండు. ధనిక రాష్ట్రాన్ని ఇస్తే ఎనిమిది లక్షల కోట్ల అప్పు మనకు కాంగ్రెస్ పార్టీకి వస్తే ఈరోజు దిగ్విజయంగా నెలకు ఆరు వేల కోట్ల వరకు మిత్తి ప్రిన్సిపల్ అమౌంట్ కట్టుకుంటూ ఇనే ఇది అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మాట తప్పలేదు. ఇచ్చిన మాట ప్రకారం ఎన్నికల ముందు అన్నీ అమలు చేసి సంవత్సరం లోపలే అమలు చేసుకుంటూ దిగ్విజయంగా అభివృద్ధి చేసుకుంటూ తెలంగాణను ముందు ముందుకు నడిపిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.